హాయ్ అండి, మా బాబు అయితే డాగీ కావాలంటున్నాడు అనేసి వాళ్ళ డాడీ పెట్ షాప్కి అయితే తీసుకెళ్లారండి. ర్యాబిట్స్ చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో అసలు. White colour, black colour, brown, multi కలర్లో కూడా ఉన్నాయి. అసలు పక్షులు ఉన్నాయండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అసలు. అవి అరుస్తున్నాయండి, అరుస్తుంటే వినేదానికి ఎంత అసలు భలే ఆహ్లాదకరంగా అనిపించింది అనమాట. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా బయట ట్రాఫిక్ సౌండ్కి అదంతా వాయిస్ అంతా క్లమ్జీగా ఉందనేసి నేను వాయిస్ నాయిస్ చేశాను. చూశారు కదా పక్షులు ఎన్ని రకాలు ఉన్నాయో అసలు. మనకి డాగీస్ అయితే మనకి ఆర్డర్ పైన ఉదయం ఆర్డర్ పెట్టుకుంటే ఈవినింగ్ అంతా మనకి డెలివరీ చేస్తారంటండి. మనకి ఏ బ్రీడ్ కావాలి, ఏ టైప్ కావాలంటే మనము చూజ్ చేసుకుంటే వాళ్ళు ఆర్డర్ పైన డెలివరీ చేస్తారంట. ఇక్కడ డెమో అయితే చూపించారంటండి. అవి మనం ఏది కావాలంటే అదైతే ఈవినింగ్ అంతా డెలివరీ అయితే ఇచ్చేస్తారంట. పక్షులు చూడండి అసలు, చిలుకలు చూడండి, ప్యారెట్లోనే ఎన్నో రకాలు ఉన్నాయండి అసలు. మల్టీ కలర్లో ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయండి చూసేదానికైతే. ఇంకా ఫిష్ అక్వేరియాలు కూడా మనం ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మనకి ప్రిపేర్ చేసిస్తారనమాట. ఇన్ని ఇంచులు అని చెప్పేస్తే అన్ని ఇంచులు మనకి సైజ్ అయితే చేసిస్తారండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఫిషెస్ కూడా. టుడే వ్లాగ్ అయితే ఇదండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ అండి.